South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Slogans ఇస్తారు, దిగిపో దిగిపో అని.
ఆ!
అడ్వకేట్స్ని రోజు వాళ్ళ ముఖాలు చూస్తుంటాం, వాళ్ళ వైపున మేము హార్ష్గా బిహేవ్ చేయలేం. ఇంకా ఎక్స్ట్రీమ్ ఏమంటే, ఒకసారి నేను ఆడ వరంగల్లో పనిచేసేటప్పుడు అజిటేషన్ బాగా జరుగుతుంది. ఇద్దరు అడ్వకేట్స్ భోంచేసే టైంలో కోర్టు హాల్లోకి వచ్చి లోపల గడి వేసుకొని కిరసనాయిల డబ్బాలు తెచ్చుకున్నారు, రెండు తెచ్చుకున్నారు.
ఆ!
అది పబ్లిక్ అంతా వచ్చేసారు కోర్టు చుట్టూ, పాటలు పాడుతున్నారు. వాళ్ళు కిరసనాయిలు పోసుకుంటాం, అగ్గి పెట్టుకుంటాం అని.
హ్మ్.
హైకోర్టుకు ఫోన్ చేశాను, ఇట్లా ఇద్దరు దుండగలు ప్రాక్టీసింగ్ అడ్వకేట్సే కోర్టు హాల్లో దూరి గడి పెట్టుకొని కిరసనాయిలు పోసుకొని చేసుకుంటున్నారంటే మీరు ఏం చేస్తారో వాళ్ళు బయట పడేయండి అని. అప్పుడు వాళ్ళు ఏదో నయానా భయానా వాళ్ళ దగ్గరికి వెళ్ళి నచ్చజెప్పి బయటికి తీసుకొచ్చి పంపించాం. ఆ ఉద్యమాలు జరిగే పీరియడ్లో వెరీ సెన్సిటివ్ అనమాట. వచ్చేదంతా కోర్టులో ప్రొసీడింగ్స్ జరిగేటప్పుడు వచ్చేదంతా అడ్వకేట్సే వస్తారు.
సార్ అప్పుడు మీకు ఆంధ్ర, తెలంగాణ అనేది ఒక విభేదం రాలేదా?
అంటే ఏం రాలేదండి మాకేం. నేను అనంతపూర్ మా ఎప్పుడూ పాపం ఆ దృష్టితో చూడలేదు నన్ను.
హుహు.
నా సర్వీస్ అంతా తెలంగాణలో చేశాను.
అవును.
ఒక్క 10 year కూడా నేను ఆంధ్రలోకి వెళ్ళలే.
అచ్చచ్చ!
సిటీ అరౌండ్ సిటీనే. నాకు ఎప్పుడూ ఆ వివక్ష అది అనేది కనబడలే.
హ్మ్. హ్మ్.
హ్యాపీగా అంటే మనం వాళ్ళని ఎట్లా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తామో వాళ్ళు కూడా అంతే ఉంటారండి.
వాళ్ళు కూడా అవును. సార్ వరంగల్ తర్వాత ఎక్కడికొచ్చారండి?
వరంగల్ తర్వాత మళ్ళీ కూకట్పల్లిలో కోర్టుకు వచ్చాను.
ఆహా!
కూకట్పల్లిలో మియాపూర్ కోర్ట్ అని ఉంటుంది, అక్కడ ఆల్విన్ క్రాస్ రోడ్స్లో ఉంటుంది.
అవునండి. అవును. అవును.
ఒక చిన్న అపార్ట్మెంట్లో కోర్టు రన్ అయ్యేటప్పుడు
హ్మ్.
ఆ కోర్ట్ అపార్ట్మెంట్లో రన్ అయితే మాకు ఒక కార్ పెట్టుకునేదానికి కూడా పార్కింగ్ ప్లేస్ ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
రోడ్డు మీదంతా వకీళ్ళు కారు పెట్టి ఆ రోడ్డు అంతా జామ్ అయ్యేది. మా కోర్టు ఎదురుగా ఉన్న అపార్ట్మెంట్లో ఒక ఆయనకు పాపం హార్ట్ అటాక్ వచ్చింది, ముసలాయనకు.
సార్. హుహు.
అక్కడ నుంచి అంబులెన్స్ రాదు, తీసుకెళ్ళాలంటే లేదు. వాళ్ళు పబ్లిక్ ఆ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు మా కోర్టులోకి వచ్చేసారు లేడీస్. వాళ్ళ నైటీసు మామూలు వాళ్ళు ఏం డ్రెస్సులు ఉన్నాయి అవి మీ కార్లన్నీ అడ్డు పెట్టేశారు, మా వాళ్ళ ప్రాణం పోతుంది అని.
హ్మ్.
అక్కడికి వెళ్ళి మళ్ళీ ఏదో చేతుల మీద ఆయన ఏదో తీసుకెళ్ళి ఆసుపత్రికి పంపించాం. ఇట్లా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేని చోట కోర్టు పెట్టడం వల్ల పార్కింగు ఇబ్బందే, ఆఫీసర్లకి ఇబ్బందే, విట్నెస్లకి అందరికీ ఇబ్బందే. ఆ ప్రాబ్లమ్ని గవర్నమెంట్ కన్సిడర్ చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలండి. ఎక్కడ కోర్టు పెట్టినా కానీ మినిమం ఇప్పుడు మ్యాజిస్ట్రేట్ గారు కారులో పోతాడు, ఆయన కార్ పార్కింగ్ చేసుకోవడానికి కూడా ఉండదు అక్కడ.
అవును.
రోడ్డు మీద కారు పెట్టి ప్రొసీడింగ్స్ కండక్ట్ చేయడం అంటే జ్యుడిషియరీని బజార్లో పెట్టడమే కదా.
సార్ మీరు చెప్పిన అపార్ట్మెంట్ దగ్గర మీరు కార్ పార్కింగ్ ఒకటే కాదు, అంతా నీట్‌నెస్ కూడా ఉండదు.
నీట్నెస్ కూడా ఉండదు.
అంతా యూరైన్, పక్కన వైన్ షాప్‌లు, అంతా చెత్త అంతా కనిపిస్తుంటది.
పక్కనే వైన్ షాపులు ఉంటాయి. ఒక ఇది వుడెన్ ఫ్యాక్టరీ ఉంది.
ఎలా భరిస్తారండి? ఆ!
ఆ పొట్టంతా మా కోర్టు హాల్లోకి వస్తుంటుంది.
హ్మ్.
ఇంకా అక్కడ కోర్టు పెట్టారు కాబట్టి, గౌరవ హైకోర్టు వారు కోర్టు పెట్టారు కాబట్టి అక్కడ మేము పనిచేయాల్సిందే. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి.
తర్వాత కోర్టు కూకట్పల్లి షిఫ్ట్ అయినట్టుంది.
కూకట్పల్లి ఇప్పుడు ఎక్కడో బాలానగర్ అక్కడ ఎక్కడికో షిఫ్ట్ అయింది.
అవునండి. అక్కడ కూడా అలాగే ఉంటదండి.
అక్కడ కూడా సేమ్ ఉంది.
ఆ!
ఇప్పుడు మనకి కోర్టు కొత్తది కట్టారు. అక్కడికి వచ్చిన తర్వాత మన ప్రాబ్లం సాల్వ్ అవుతుందని అనుకున్నాం.
అంటే బార్ అసోసియేషన్ ఒకటి ఉంది కదండీ! వాళ్ళేం చేస్తారండి?
వాళ్ళు తీసుకొచ్చిన కార్లే అక్కడ పెడతారు, అడ్వకేట్సే ఆ కార్లు.
ఆ! కనీసం అడ్వకేట్ కార్లు పెట్టుకోవచ్చు.
అవునండి,
పార్కింగ్ ఒక సిస్టమ్ ఉంటే గానీ, ఆ కూకట్పల్లి కోర్టు ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న కోర్టు చుట్టూ అసలు దరిద్రం అంతా అక్కడే కనిపిస్తుంటది.
అవునండి. అస్సలే
మురుగునీరు అంతా ఉంటది. మరి క్లయింట్ ఎలాగొస్తాడు? అడ్వకేట్ జడ్జి ఎలా వెళ్తారు?
చాలా భయంకరంగా ఉంది సార్.
ఆ!
ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయడంలో స్టేట్ గవర్నమెంట్ చొరవ చూపించాలా, ఇవ్వాలా. ఆ చాలా రోజుల నుంచి ఆ కూకట్పల్లి, మియాపూర్ కోర్టులు ఆ గొడవ జరుగుతూనే ఉంది.
హ్మ్.
చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అక్కడ వచ్చే అడ్వకేట్స్ కానీ, అక్కడ ఉన్న ఆఫీసర్లు కానీ, పబ్లిక్ ఇంకా ఎస్పెషల్లీ.
అసలు అక్కడ వాతావరణం చూస్తే వీటి ఎవిడెన్స్ వాళ్ళు కూడా రారు కదండీ.
చాలా అన్హైజీనిక్గా అసలు.
సరే అక్యూజ్డ్ అంటే తప్పదు.
ఒకసారి
కంప్లెయింట్ ఎందుకు వస్తాడు? సాక్ష్యం చెప్పడానికి ఎందుకు వస్తాడు వాతావరణం చూస్తే?
చాలా అన్హైజీనిక్గా ఉంటాయి, ఉమ్మేస్తుంటారు.
అవును.
ఎక్కడైనా గోడ మీద చేయి పెట్టినామంటే చేతికి అంతా అంటుకుంటుంటుంది. లిఫ్ట్ పనిచేయదు, ఒకే లిఫ్ట్ ఉంటుంది, ఆ స్టెప్స్ మీదంతా డర్టీ ఉంటుంది.
ఆ!
అవన్నీ ఉన్నాయి సార్. ఏమంటే మనది డెవలపింగ్ కంట్రీ కాబట్టి మనకి ఎగచాట్లన్నీ తప్పవని పాజిటివ్ యాటిట్యూడ్ డెవలప్ చేసుకొని ఎవరిని ఇబ్బంది పెట్టకుండా వెళ్ళిపోతుండడమే. మీరు చెప్పినట్లు మినిమం లివింగ్ కండిషన్స్ కూడా లేవు అక్కడ.
ఓకే. అవును.
మా స్టాఫ్కి అయితే నేను పనిచేసేటప్పుడు అక్కడ లేడీస్కి టాయిలెట్ లేదు.
హ్మ్.
నా చేంబర్లో అలో చేసేవాడిని.
అయ్యో! హ్మ్.
లేడీస్, ప్రెగ్నెంట్ లేడీస్ ముగ్గురు నలుగురు ఉన్నారు. వాళ్ళలో ఒక ఆమె ప్రెగ్నెంట్ లేడీ, సార్ నేను టాయిలెట్కి వెళ్ళాలా అంటది. ఏం చేస్తాం, లేడీస్ నేను అలౌ చేసేవాడిని నా చేంబర్లోనే.
హ్మ్.
అంటే ఇట్లాంటి పరిస్థితి ఇక్కడే కాదు, నార్త్ ఇండియాలో ఇంకా ఎక్కువ అండి.
హుహు.
సుప్రీంకోర్టు జడ్జెస్ ఎవరో చెప్తున్నారు ఒక కాన్ఫరెన్స్లో, అస్సాంలో అంట మ్యాజిస్ట్రేట్ గారికి కూడా టాయిలెట్ లేదంట. ఆమె ఓన్ మనీతో కట్టించుకుందంట. అదే చెప్తుంటారా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు.
మరి మన సిస్టమ్‌లో లా అనగానే కోర్ట్స్ అనగానే ఎందుకో కొంచెం నెగ్లెక్ట్, అశ్రద్ధ అనేది కనిపిస్తుంటదండి. మిగతా డిపార్ట్మెంట్‌కి ఇచ్చినంత ప్రయారిటీ దీనికి ఇవ్వట్లేదండి.
కోర్టుకి ఇవ్వరండి, ఇవ్వరు, ఆ బడ్జెట్ లేదు. బట్ థింగ్ ఏమంటే డెవలప్డ్ అడ్వాన్స్డ్ కంట్రీస్లో ఇప్పుడు అమెరికా కానీ ఇంగ్లాండ్ కానీ వీటికి డెమోక్రసీలో మనకంటే అవి కొంచెం సీనియర్స్.
హ్మ్. హ్మ్.
ఓల్డ్ డెమోక్రసీస్ అవి. వాళ్ళు బడ్జెట్లోనే ఒక ప్రొవిజన్ పెట్టారు 2%, 4% అని. మాకు డబ్బు కోసం, వాళ్లకు డబ్బు కోసం గవర్నమెంట్ మీద ఆధారపడాల్సిన పని లేదు. బడ్జెట్ అలొకేషన్ చీఫ్ జస్టిస్కి వస్తుంది, వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారు. మనకు అలా లేదు. 0.02% కూడా మనకు ఇవ్వడం లేదు బడ్జెట్. మన బడ్జెట్ అలొకేషన్ ఏమంటే 0.02% ఇస్తారు మనకు. అది ఎందుకు పని చాలడం లేదు, టోటల్గా ఫెయిల్యూర్ జ్యుడిషియరీకి. కోర్టులు అయితే పెట్టేస్తున్నారు. 138A అని ఒక సెక్షన్ యాడ్ చేశారు, కొన్ని వేల కేసులు వచ్చేసాయి మాకు. DVC అని ఒక చట్టం చేసి పడేశారు, కొన్ని వేల కేసులు వచ్చేసాయి. 498A అని ఒకటి పెట్టారు, కొన్ని వేల కేసులు వచ్చేసాయి. అది ఒక్కొక్క స్టేషన్లో నేను చెప్పేది, దేశవ్యాప్తంగా కొన్ని కోట్ల కేసులు వచ్చేసాయి దాని కింద. ఇప్పుడు ఎన్ఐ యాక్ట్ కింద కేసులు ట్రయల్ జరిపే నాతుడే లేడు హైదరాబాద్ సిటీలో, చాలా తక్కువ.
అంటే ఐపీ సెక్షన్ పెంచుతున్నారు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచట్లేదు.
ఓవర్లోడెడ్ అండి. ఆ కేసులన్నీ పక్కన పడేశారు. కొద్ది కాలం ఏదో స్పెషల్ కోర్ట్స్ పెట్టి స్పెషల్ రిటైర్డ్ మ్యాజిస్ట్రేట్లను అందులో వేసి ట్రయల్ నడిపేవాళ్ళు జరుగుతుండే. ఇప్పుడు రెగ్యులర్ మ్యాజిస్ట్రేట్స్ ఆల్రెడీ 3000 4000 ఉన్న కోర్టులో ఈ ఎన్ఐ యాక్ట్ కేసులు మళ్ళీ 1000 2000 ఒక్కొక్క కేసుకి యాడ్ అవుతూ పోయినాయి. సో అవన్నీ దసరాలు కట్టేసి బీరువాలో పెట్టేశారు. కంప్యూటర్ జనరేటెడ్ అడ్జస్ట్మెంట్ పడుతుంటుంది. మేము రెడీ అన్నా కానీ చేయడానికి వాళ్ళకి పాపం టైం లేదు, వాళ్ళని కూడా బ్లేమ్ చేయలేం.
సార్ కొన్ని ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఉంటాయి, అక్కడ కూడా అదే అనుకుంటా.
సో సేమ్ ఫాస్ట్ పేరు పెడతారంతే, ఫాస్ట్ ట్రాక్ కోర్ట్ అని బోర్డు ఉంటుంది, ఆఫీసర్ ఉన్నాడు సార్. అదే ఇప్పుడు పోక్సో యాక్ట్ కింద special court for POCSO cases అది ఇదని ఏదో పెడతారు. ఒక ఆఫీసర్ని అక్కడ కూర్చోబెట్టి నాలుగు కోర్టులు రెగ్యులర్గా ఆయనకు ట్యాగ్ ఆన్ చేస్తారు. ఆయన ఏది చేయలేడు, ఇది చేయలేడు, అది చేయలేడు, అలా ఉంది.
అచ్చా.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, రిక్రూట్మెంట్ లేదు, ఆ తర్వాత రొటీన్ బడ్జెట్ కూడా ఉండదు. కంప్యూటర్లు, స్టేషనరీ, అటెండర్లు, తర్వాత ఇవన్నీ కూడా ఉండవు.
ఓకే సార్, కూకట్పల్లి నుంచి ఎక్కడికి వచ్చారండి?
కూకట్పల్లి నుంచి ప్రమోషన్ మీద అదే వికారాబాద్కి వెళ్ళాను.
అక్కడ ఇప్పుడు ఇందాక చెప్పిన కేసా?
ఇందాక చెప్పాను కదా, వికారాబాద్లో ఏంటంటే అక్కడ సీనియర్ సివిల్ జడ్జిగా వెళ్ళాను. పీస్ఫుల్ స్టేషన్, అక్కడ కంఫర్టబుల్గా మాకు కోర్టు, అక్కడ క్వార్టర్ అన్నీ ఉండేటివి, బాగా జరిగేటివి, బాగా చేసేవాడిని. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ హైదరాబాద్కి వచ్చాను. మళ్ళీ హైదరాబాద్లో నాంపల్లి క్రిమినల్ కోర్ట్స్ కాంప్లెక్స్లో ఒక 3.5 సంవత్సరం చేశానండి.
ఓకే.
చీఫ్ మెట్రోపాలిటన్ మ్యాజిస్ట్రేట్.
అక్కడ మీకు బాగా మెమరబుల్ కేసులు ఉన్నాయండి నాంపల్లి?
ఎక్కడ సార్? నాంపల్లిలో అంతా రొటీనే, అంతా 7,000 కేసులు, 5,000 కేసులు, 2 కోర్టులు ఇన్ఛార్జ్, 3 కోర్టులు ఇన్ఛార్జ్, ఇట్లాంటివన్నీ బాగా. పాస్పోర్ట్ల కేసులు బాగా ఘనంగా వచ్చేటివి.
ఫేక్ ఈ రోహింగ్యాలు వీళ్ళంతా ఓల్డ్ సిటీలోకి వచ్చి ఆధార్ కార్డు తీసుకుంటారు, డ్రైవింగ్ లైసెన్స్ తీసుకుంటారు, మన రేషన్ కార్డు తీసుకుంటారు, తిరుగుతుంటారు.
హ్మ్.
ఏదైనా పట్టుబడినప్పుడు వాళ్ళ నేషనాలిటీ కింద లోపలేస్తుంటారు. వాళ్ళు అంటారు మేము హైదరాబాదీలమే, మాకు ఆధార్ కార్డు ఉంది అని. ఈ వీళ్ళు పోలీసులు అంటారు లేదు వాళ్ళు బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు, ఇక్కడ వాళ్ళు కాదు అని.
హ్మ్.
ఇప్పుడు వాడు బంగ్లాదేశ్ వాడు అంటే బంగ్లాదేశ్కు వీళ్ళు అడ్రస్ చేస్తారు అక్కడ ఎంబసీకి. వాళ్ళు ఏమంటారు, మా సిటిజన్ కాదు ఆయన అంటారు.
హ్మ్.
మనం అక్కడ పంపలేము, మా సిటిజనే పంపండి అంటే మనం పంపచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఆ పాస్పోర్ట్ కేసులన్నీ కూడా చాలా ఓల్డ్ సిటీలో చాలా ఎక్కువ ఉంటాయి ఆ పాస్పోర్ట్ కేసెస్.
అచ్చా!
అక్కడ ఇక్కడ వచ్చి పెళ్లి చేసుకున్నాడు, ఒకటి కాదు రెండో మూడో పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, డాక్టరు ముసలాడు అయిపోయినాడు, పిల్లలు తాత అయిపోయినాడు.
<laughs> ఆ!
ఆ స్టేజ్లో ప్రొఫెషనల్ రైవలరీ మీద కేసు పెట్టారు.
ఆ!
కేసు పెడితే ఆయన ఆక్యుపైడ్ పిఓకే ఆ ఏరియాలో ఉంటుంది ఆయన రెసిడెన్సు ప్రాపర్టీస్ అన్నీ పిఓకే. వాళ్ళ పేరెంట్స్ హోమ్ ఏమో పాకిస్తాన్లో ఉంటుంది. ఆయన పాకిస్తాన్ నుంచి నేపాల్కి వచ్చి, నేపాల్ నుంచి ఇండియాలోకి వచ్చి, హైదరాబాద్కి వచ్చి 3 పెళ్ళిళ్ళు చేసుకొని యునానీ డాక్టర్ అని ప్రాక్టీస్ చేస్తూ ఒక 3 పెళ్ళిళ్ళ ద్వారా ఒక 7-8 మంది పిల్లల్ని కానీ ఇంత ఘనమైన చరిత్ర ఉంది. ప్రొఫెషనల్ రైవల్రీ మీద కేసు పెడితే గడ్డం నడిచిపోయింది.
హ్మ్.
ఆ స్టేజ్లో ఆయన అంటాడు, నేను ఇండియన్ కాదు, పిఓకేలో ఉంటాను, పిఓకేలో నాకు అడ్రస్ ఉంది, నాకు ఇల్లు ఉంది, మా పేరెంటల్ విలేజ్ వచ్చేసి పాకిస్తాన్లో ఫలానా, నేను ఇక్కడ వచ్చి ఇన్నేళ్ళు అయింది, మీరు పంపిస్తానంటే పంపించండి అని. అడ్రస్ చేస్తే ఆయన మా సిటిజన్ కాదు, మేము ఆయన తీసుకోము అన్నారు.
హ్మ్.
ఇన్ఫిల్ట్రేటర్గా మనం పనిష్మెంట్ వేస్తాము, ముద్దాయిని వాళ్ళకి పోలీసు వాళ్ళకి అప్పచెప్తాం, ఆయన్ను ఎక్స్ట్రాడిట్ చేయండి, ఎక్స్ట్రాడిషన్ అంటే దేశ బహిష్కరణ అదేదో అంటారు,
హ్మ్. అదే. హ్మ్.
పాస్పోర్ట్ లా ప్రకారం మీరు డెసిషన్ తీసుకోండి అని. అట్లా వాళ్ళందరినీ మళ్ళీ ఏం చేస్తారో తెలియదు సార్. మరి
వాళ్ళేం చేస్తారంటే బలవంతంగా తీసుకెళ్ళి ఫ్లైట్ ఎక్కించి వదిలేస్తుంటారు.
అక్కడ వెళ్ళినా రానియరు వాళ్ళు.
ఆహా! సార్, నాంపల్లి కోర్టులో మిగతా కోర్టులకి నాంపల్లి కోర్టు డిఫరెన్స్ ఉంటుందండి. కొంచెం ఎక్కువ హ్యాబిచువల్ అఫెండర్స్ రావడం, అంతా హార్ష్ ఫెలోస్ కనిపిస్తుంటారు.
అవునండి అవునండి,
కోర్టులోకి వచ్చిన తర్వాత మిగతా ముద్దాయిలాగా వాళ్ళు తలదించుకొని చేతులు కట్టుకొని కనబడరు. వాళ్ళ యాటిట్యూడే డిఫరెన్స్ కనిపిస్తుంది.
అది ఉండదు, డిఫరెంట్ ఉంటుంది.
అలాగే మీకు ఏమైనా బెదిరింపులు ఏమైనా వచ్చాయా?
ఎప్పుడూ బాంబు ఉంది బాంబు ఉంది అని ఒక హాక్స్ కాల్ వచ్చేది.
అవును.
వస్తూనే ఇమీడియట్గా మేము ఇన్ఫార్మ్ చేస్తాం, పోలీసులంతా సీజ్ చేసి సెర్చ్ చేసి అట్లాంటివి వచ్చేటివి. ఒకటి రెండు సార్లు వాళ్ళని అట్లా ఫేక్ కాల్ చేసే వాళ్ళని పట్టుకొని కొంచెం డీల్ చేసాం.
హ్మ్.
దాంతో ఇప్పుడు ఆగిపోయింది.
అంటే ఆ విధంగా కాకుండా కోర్టు హాల్లోనే ఆ చూపులతో బెదిరించడం రకరకాల వేషాలు వేస్తుంటారు.
అట్లాంటివి కూడా ఉంటాయి. అట్లాంటి వాటికి భయపడమండి. ఏదో బ్లేడ్ కోసుకుంటా, సూసైడ్ చేసుకుంటా ఇట్లాంటివన్నీ అంటుంటారు.
ఆ!
బెయిల్ మాకు మా భార్య ప్రెగ్నెంట్ ఉంది, మా నాన్న చనిపోతున్నాడు, నాకు బెయిల్ ఇవ్వు, లేదంటే నన్ను సూసైడ్ చేసుకుంటా, ఇట్లా బెదిరిస్తుంటారు.
హ్మ్.
అవన్నీ పెద్దగా పట్టించుకోండి, మామూలే.
అచ్చా!
బాగా మెచ్యూర్డ్ ఉంటారు, క్రానిక్ అఫెండర్స్.
హ్మ్. అవును.
సూటబుల్ కేసెస్లో ఒకవేళ ఏమన్నా ఇన్నోసెంట్ ఫెలోని ఏమన్నా పాపం ఏమన్నా సఫర్ చేస్తున్నామని ఎగ్జామిన్ చేస్తాం. అట్లాంటి కేసుల్లో చాలా పోలీసులను అడగడము, ఎంక్వైరీ చేసుకొని, లేదు అంటే will take.
అచ్చా!
సమ్ టైమ్స్ పాపం జెన్యున్ కేసెస్ కూడా ఉంటాయి. అప్పుడు పర్సనల్ బాండ్ మీద రిలీజ్ చేసిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి.
హ్మ్.
ఒకసారి ఒక రైల్వే కాదు, సైకిల్ మోటార్స్, ఒక 12 సైకిల్ మోటార్లు దొంగతనం చేశాను ఒక వ్యక్తి మీద పెట్టారు.
హ్మ్.
పెడితే వాడు పాపం చేశాడో లేదో తెలియదు కానీ ఆయన భార్య వచ్చింది, ప్రెగ్నెంట్ ఆమె. మేము ఒక్కొక్క కేసులో 5,000 అంటే 10,000 రూపాయలు జమానా, 20 కేసులు 1,00,000 రూపాయలు. అంత నాకు శక్తి లేదు, నా పుస్తలు ఉన్నాయి, నేను అమ్ముకుంటాను.
అయ్యో!
Genuine case.
హ్మ్.
అప్పుడు ఆమె వచ్చినట్లు కోర్టును రిక్వెస్ట్ చేసినట్లు అంతా ప్రొసీడింగ్స్ రికార్డ్ చేసి 6 నెలల నుంచి లోపల ఉన్నాడు, 1,00,000 రూపాయలు సెక్యూరిటీ ఇవ్వలేడు కాబట్టి తగ్గిస్తున్నామని 1,000 రూపాయలకు తీసుకొస్తాం, లేదంటే పర్సనల్ బాండ్ మీద కూడా రిలీజ్ చేసేయచ్చు.
హుహు. అచ్చా!
అది టోటల్గా
మీ నిర్ణయం మీద ఉంటది.
డిస్క్రిషన్ మీదనే ఆధారపడి ఉంటుంది. అట్లాంటప్పుడు కోర్టు అకేషన్ రైజ్ కాకపోతే చెడ్డ పేరు వస్తుంది.
హ్మ్.
కాబట్టి నేను పర్సనల్ బాండ్ మీదనే రిలీజ్ చేశాను. 20 సైకిల్ మోటార్ దొంగ కేసులు ఉన్నా పర్సనల్ బాండ్ మీదనే రిలీజ్ చేసిన.
హ్మ్.
వైఫ్ వచ్చి రిక్వెస్ట్ చేసుకుంటే కోర్టు ముందర ప్రెగ్నెంట్ కనిపిస్తుంది ఆమె, 1,00,000 రూపాయలు.
అవును.